మీకే వందనాలు, స్తోత్రాలు ప్రభా. మహిమ ఘనతకు అర్హుడవు తండ్రి. Yes, we praise you Lord, we worship you Lord, we adore you Lord. నువ్వు లేకపోతే మేము లేము తండ్రి. మాకు ఈ ధన్యతనిచ్చినందుకు వందనాలు ప్రభా. మాకు వాల్యూని ఇచ్చినందుకు వందనాలు తండ్రి. దేవా, ఈరోజు మీ మాటలతో మా అందరితో మాట్లాడమని, చిన్న ప్రార్థన ఆలకించమని యేసుక్రీస్తు నామంలో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ నా వందనాలు. ఈరోజు కూడా మీతో కొంచెం కొద్ది మాటలు పంచుకుందాం అనుకుంటున్నాను. అయితే దేవుడు మనతో ఉన్నారు, మనం మంచి క్రైస్తవులుగా ఉన్నాము అని మనకి ఒక్కరికి తెలిస్తే సరిపోదు. మనం దేవుని బిడ్డలం కాబట్టి ప్రజలకు మనం ఎలాంటి వాళ్ళమో, మన స్వభావం ఎలాంటిదో, మనం ఆయన బిడ్డలం కాబట్టి ఆయన స్వభావం మనలో ఉండాలి కదా. కాబట్టి ఆ స్వభావాన్ని మనలో పెంపొందించుకోవడానికి దేవుడు ఆత్మఫలాన్ని అయితే ఇచ్చారు మనకి. అవేంటివి? ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాలుత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశానిగ్రహం. అయితే మనమందరం ఇవి కలిగి ఉన్నప్పుడు దేవుడు మనలో ఇంకా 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 కొత్త ఎక్స్పీరియన్సెస్ మనకిస్తారు. మనం అందరికీ ఒక ఇన్స్పిరేషన్గా ఉండాలంటే మనలో ఖచ్చితంగా ఇవి ఉండాలి. ఫస్ట్ ప్రేమ, లవ్. అందరికీ మనం ప్రేమ చూపించాలి. ఉంటుంది కదా, గలతీ 5:14లో నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని ఉంటుంది. ఎందుకు దేవుడు నిన్ను వలె
నీ పొరుగువాని ప్రేమించుము.
నీ పొరుగు వారిని ప్రేమించము కదా. అక్కడ ఎందుకు దేవుడు అలా చెప్పారు మనకి? మనల్ని మనం చాలా కేర్ తీసుకుంటాం. మనకి మనం మంచి ఫుడ్ని, మనకి మనం ఎక్కువగా న్యూట్రియంట్స్తో ఒక మంచి మనల్ని మనం కింగ్ లాగా, ప్రిన్సెసెస్ లాగా మనల్ని మనం చూసుకుంటాం. అయితే మనల్లాగానే ఇతరులను కూడా ప్రేమించమని దేవుడు చెప్తున్నారు. ఎందుకని? ఎవరిని వాళ్ళు ప్రేమించుకోవచ్చు కదా, దేవుడు ఎందుకు అందరినీ ప్రేమించమంటున్నారు? ఎందుకంటే మనం ఎంత పాపంలో బ్రతికినా దేవుడు మనల్ని ఎల్లప్పుడూ ప్రేమిస్తున్నారు కాబట్టి, మనం ఆయన బిడ్డలం కాబట్టి మనం కూడా ఎల్లప్పుడూ అందరినీ ప్రేమిస్తూ ఉండాలి. కొంతమంది అసలు మొహంలో నవ్వు ఉండదు, అసలు ఎవరిని ప్రేమించడం కానీ ఏమీ ఉండదు. క్రిస్టియన్స్ అని వాళ్ళకి వాళ్ళు అనుకుంటారు కానీ మంచిగా మాట్లాడరు, నవ్వరు, అంటే ఒక మనిషిని అసలు పట్టించుకోరు. కానీ మనం క్రైస్తవులం కదా, మనం అందరికీ వింతగా ఉండాలి. ఈ లోకానికి మనం అంతా వెలుగై ఉన్నాం కాబట్టి మనం డిఫరెన్స్ని చూపించాలి. దేవుని బిడ్డలకి ఇతరులకి డిఫరెన్స్ ఏంటి? ఇవన్నీ ఉంటేనే కదా. ప్రేమతో మనం ఉండాలి, ప్రేమని అందరికీ చూపించాలి. మనల్ని మనం ఎంత ప్రేమించుకుంటున్నామో అందరినీ అలానే ప్రేమించాలన్నమాట. ఇంకా ప్రేమ, సంతోషం. సంతోషం మనందరికీ ఉందా? అందరం ఎల్లప్పుడూ సంతోషిస్తున్నాం. మనం క్రిస్టియన్స్ కాబట్టి సంతోషిస్తూనే ఉండాలి. ఎందుకంటే దేవుడు మనతో ఉన్నారు కాబట్టి మనం ఎల్లప్పుడూ సంతోషిస్తూ, ఆనందిస్తూ, ఆయన్ని స్తుతిస్తూ ఉండాలన్నమాట.
అపోస్తుల కార్యం 16:25లో చూసినట్లయితే
అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచూ ఉండిరి. ఖైదీలు వినుచుండిరి. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపం కలిగెను. చెరసాల పునాదులు అదిరెను. వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను. అందరి బంధకములు ఊడెను.
చూసారు కదా, అక్కడ వాళ్ళు ఎంత పెద్ద ట్రబుల్లో, ఎంత పెద్ద కష్టంలో ఉన్నా సరే అక్కడ వాళ్ళు ఏం చేశారు? సంతోషంగా ఉంటేనే కదా మనం ఆనందించి ఆయన్ని స్తుతించగలము. అక్కడ వాళ్ళు చాలా ఆనందంగా ఎలాంటి పరిస్థితిలో ఉన్నా సరే సంతోషంతో ఆయన్ని వర్షిప్ చేశారు, ఆయన్ని ప్రైజ్ చేశారు. అక్కడ ఏమైంది? అక్కడ బంధకాలన్నీ తొలగిపోయాయి, అక్కడ చెరసాల పునాదులు అనేవి బ్రద్దలైపోయాయి. ఇక్కడ మనం ఏం చేయాలి? ఎల్లప్పుడూ సంతోషిస్తూ ఉండాలి. మనం సంతోషిస్తూ ఇతరుల్ని సంతోషపరచాలి. మనం ఎల్లప్పుడూ సంతోషంగా ఉండడం ద్వారా ఏంటి తినికి ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎంత ఫేస్ చేస్తున్నా తిని ఎందుకు ఇంత సంతోషంగా ఉంది అని చెప్పి అన్యులకి మనం వీళ్ళలో ఏదో డిఫరెన్స్ ఉంది అని చెప్పి మనం తెలియపరచాలి. ఎప్పుడు సంతోషంగా ఉండాలి, ప్రేమిస్తూ ఉండాలి. సమాధానం చూసినట్లయితే సమాధానం అంటే ఏంటి? పీస్ కదా. మనం ఎల్లప్పుడూ సమాధానంగా ఉండాలి. అసలు ఎలాంటిది వచ్చినా, ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే నాకు దేవుడు ఉన్నారు అనే సమాధానంతో ఎల్లప్పుడూ ఉండాలన్నమాట. అయితే సమాధానం కలిగి ఉంటే మనం మన జీవితంలో కొంచెం త్వరగా మిరాకిల్స్ చూడగలుగుతాం. సమాధానంగా ఎల్లప్పుడూ ఇతరులకి మనకి తేడా చూపిస్తూ ఉండాలి. అయితే దేవుడు ఆత్మఫలం అని ఎందుకు బైబిల్లో మెన్షన్ చేశారు? దేవుడు చెప్తారు కదా నార్మల్గా, అంటే మనము ఆత్మీయంగా ఉన్నాము అని చెప్పి మనల్ని మనం డిఫైన్ చేసుకోవాలంటే ఆత్మఫలాలు మనలో ఉండాలి, అవునా కదా? మనం అందరం ఎల్లప్పుడూ ప్రేమిస్తూ సంతోషంగా సమాధానంగా ఉండాలి. ఇంకా సమాధానం, ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం. దీర్ఘశాంతం అంటే ఏంటి? మనం శాంతి కలిగి ఉండాలి. ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే నా దేవుడు నాకున్నారు, నాకు ఎలాంటి భయం లేదు అని చెప్పి ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే దీర్ఘశాంతం కలిగి ఆయన బిడ్డలంగా ఎల్లప్పుడూ సంతోషిస్తూ ఉండాలి. దీర్ఘశాంతంగా ఉండడం ద్వారా ఇప్పుడు ఏంటి, ఒక చిన్న సమస్య వచ్చినా సరే బాగా ఓవర్ రియాక్ట్ అయిపోతా ఒక పెద్ద సీన్ క్రియేట్ చేయకుండా శాంతి కలిగి ఉండి సిచ్యువేషన్స్ ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే వాటిని హ్యాండిల్ చేసేలాగా ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి విశ్వాసం చూసినట్లయితే హిబ్రూస్ 11లో ఉంటుంది. ఫస్ట్లోనే faith is what makes real things.
విశ్వాసమనున్నది
విశ్వాసం అనున్నది
నిరీక్షింపబడుతు వాటి యొక్క అదృశ్యమైనవి ఉన్నవని చూచుటై ఉన్నది.
అక్కడ ఇప్పుడు మనము విశ్వాసం అంటే ఏంటి? లేని వాటిని మన జీవితంలో ఖచ్చితంగా జరుగుతాయి అని దేవుని మీద విశ్వాసం కలిగి ఉంచితే, అదే మనకి విశ్వాసం ఉండాలి దేవుని మీద. ఫస్ట్ ఆఫ్ ఆల్ విశ్వాసం అంటే ఖచ్చితంగా దేవుడు నా బిడ్డ నా మీద విశ్వాసంతో ఉంది, నా బిడ్డకి త్వరగా ఏదో ఒకటి చేయాలని చెప్పి దేవుడు లేట్గా ఇచ్చినా సరే లేటెస్ట్గా ఇస్తారు అని చెప్పి మనం ప్రతిసారి వింటూ ఉంటాం కదా. అలానే మన ఫెయిత్ అనేది మనము నిరీక్షించిన వాటిని నిజంగా ఉంచుతుందన్నమాట, తెస్తుందన్నమాట. అలానే మనం చూడలేనివి కూడా నా జీవితంలో ఖచ్చితంగా ఈ గొప్ప కార్యం జరుగుతుంది, ఎందుకంటే నా దేవుడు నాకు ఎలాంటి బాధని కలుగజేయరు. మనం కష్టంలో ఉన్నా సరే విశ్వాసంతో, సంతోషంగా, సమాధానంగా, దీర్ఘశాంతంతో మనకి ఉన్న ప్రాబ్లమ్స్ అన్నిటినీ హ్యాండిల్ చేయగలాలి. అయితే ఇప్పుడు చాలామందిని చూసినట్లయితే వాళ్ళకి ఎలాంటి క్వాలిటీస్ ఉండవు అసలు. ఓకే, క్రిస్టియన్ భక్తి చేస్తున్నాం అంటే చర్చ్కి వెళ్తున్నాం, ఓకే వస్తున్నాం, ఇదే ఉంటుంది. కానీ మనం డిఫరెన్స్ చూపించాలి, రియల్ క్రిస్టియన్స్లా ఉండాలి మనం. ఒక ట్రూ క్రిస్టియన్ ఏంటి? దేవుణ్ణి ఫాలో అవుతారు. దేవుడు మనందరినీ ప్రేమించారు, మన కోసం సిలువలో ప్రాణం పెట్టారు. మనం కూడా ఆ విధంగానే ప్రాణం పెట్టాల్సిన అవసరం మనకి లేదు, కానీ జస్ట్ మనల్ని మనం ఎంతగా ప్రేమిస్తున్నామో మన తోటి వారిని కూడా అంతే ప్రేమించాలి. ఇప్పుడు ఈ జనరేషన్లో కానీ చూస్తూ ఉంటే పిల్లలకి అసలు వాళ్ళ తల్లిదండ్రుల మీద ప్రేమ ఉండదు. ఫ్రెండ్స్ ఉంటారు, కానీ వాళ్ళ ముందు ఒకటి మాట్లాడి వాళ్ళ వెనకాలకి వెళ్ళి తప్పుగా మాట్లాడతారు. అసలు ప్రతి దానికి ఒక పెద్ద సీన్ క్రియేట్ చేసేసి పెద్ద ప్రాబ్లం లాగా చేసేసి అట్లాగా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటారు మనుషుల్ని. కానీ మనం ఎట్లా ఉండాలి? ప్రతి దానికి మనం వెళ్తే అక్కడ సమాధానం ఉండాలి. ఎలా ఉండాలి? సమాధానం తెచ్చి వీళ్ళు వస్తే మనకి అంతే సంతోషంగా ఉంటుంది, మంచి మాటలు మాట్లాడతారు, ఎవరిని ఇబ్బంది పెట్టరు అని చెప్పి మనం అంటే ఒక దేవుని బిడ్డ అంటే ఎలా ఉంటుందో మనం అందరికీ కనపరచాలి. కాబట్టి మనం అందరం ఎలా ఆత్మఫలం మనలో ఖచ్చితంగా ఉండాలి. సాక్ష్యం చెప్తాను అనమాట, చిన్న సాక్ష్యం. ఎందుకంటే నా జీవితంలో నేను ఒక విధంగా ఉన్నాను ఇటువరకు. ఈ సంవత్సరము లాస్ట్ ఇయర్ నుంచి కొంచెం మారాను. అయితే నాలో నేనే ఆత్మఫలాన్ని గుర్తిస్తున్నా. దేవుడు నాకు ఇచ్చారు, ఆయనలో ఎదుగుతుండగా అందరికీ ఆత్మఫలం ఉంటుంది, కానీ దాంట్లో మనం ఎక్సెల్ చేయాలి, ఇంకా ఇంకా మనం దాన్ని పెరిగిస్తూ పెంచుతూ ఉండాలి. ఇతరులను ఎల్లప్పుడూ ప్రేమిస్తూ సమాధానంగా ఉంటూ, ఇంకోటి ఏంటి, జెంటిల్నెస్, సాత్వికంగా ఉండాలి మనం ఎప్పుడు. ఒకరికి బాధ పెట్టకుండా, రఫ్గా మాట్లాడకుండా, ప్రేమగా మనం మాట్లాడితే వాళ్ళకి తెలియని ఆనందం కలగాలి. అలాంటి మాటలు మన నోటి నుంచి రావాలి. ఒకవేళ మనం అందరికీ బాధ కలిగిస్తూ రఫ్ రఫ్గా మాట్లాడుతూ ఇబ్బంది పెట్టేస్తూ ఉన్నాం అనుకోండి, వాళ్ళకి మనతో ఉండాలని ఉండదు. ఏంట్రా వీళ్ళు అసలు క్రిస్టియన్స్ అన్న పేరు ఉంటుంది కానీ కొంచెం కూడా మంచిగా మాట్లాడరు, ఇలా ఉంటారు అలా ఉంటారని మన వల్ల మన దేవునికి బ్యాడ్ నేమ్ వస్తుంది కదా. అలాగనే ఇప్పుడు మన పిల్లలంగా ఉన్నామంటే మనం తప్పు చేస్తే మన పేరెంట్స్కి బ్యాడ్ నేమ్ వచ్చిద్దని చెప్పి చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ ఇప్పుడు ఎవరు అలా లేరు. కనీసం మనం క్రైస్తవులుగా మన తండ్రికి, మన దేవునికి తప్పు నేమ్ రాకూడదు, బ్యాడ్ నేమ్ కలగకుండా జాగ్రత్తగా ఉండాలి. సెల్ఫ్ కంట్రోల్, ఆశా నిగ్రహం. ప్రతి దానికి అసలు కంట్రోల్ లేకుండా పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడేస్తూ, తప్పుడు పనులన్నీ చేసేస్తూ, ఏది అనిపిస్తే అది చేసేస్తూ ఉంటారు. కానీ లోకస్తుల్లాగా మనం ఉండకూడదు. ఇప్పుడు లోకస్తులకి క్రిస్టియన్స్కి అసలు డిఫరెన్స్ లేకుండా అయిపోతుంది కదా. కానీ మనము ఆ డిఫరెన్స్ని తేవాలి. మనం ఎప్పుడు సెల్ఫ్ కంట్రోల్తో మనల్ని మనం కంట్రోల్ చేసుకోవాలి. మన సిన్, మన పాపం మనల్ని కంట్రోల్ చేసే విధంగా ఉండకూడదు. మనము మన దేవుడు స్వాధీనంలో ఉండాలి. మన దేవుడు చెప్పిన పనిని మనం చేయాలి. దేవుడు మనకి ఫ్రీడమ్ని ఇచ్చారు, కానీ దాన్ని యూజ్ చేసుకోవాలి. ఎలాగా? మంచి పనులు చేస్తూ. ఒకవేళ పాపం చేసినా మనకి గ్రేస్ ఉంది, మెర్సీ ఉంది కాబట్టి, కృప ద్వారా మనం రక్షించబడ్డాం కాబట్టి మనం చేసిన మంచి పనులను బట్టి, మనమేదో మంచి పనులు చేసేసామని దేవుడు మనకి రక్షణ ఇవ్వలేదు, ప్రేమను దయచేయలేదు, ఇవేం కాదు. అది ఆయన గొప్పతనం, మనదైతే ఏమీ లేదు. ఆయన ప్రేమని ఇచ్చాడు కాబట్టి మనకు ఆల్రెడీ మనం దాన్ని యూజ్ చేసుకోవాలి. నా దేవుడు ప్రేమామయుడు, నేను పాపం చేసినా నన్ను ప్రేమతో మళ్ళీ క్షమిస్తున్నారు. అలానే మనం ఎందుకు క్షమించలేకపోతున్నాం పక్కన వాళ్ళని? క్షమించగలిగే మనసు మనలో ఉన్నప్పుడే మనం రియల్ క్రిస్టియన్స్, ఆయన బిడ్డలం అవ్వగలం. ఇప్పుడు మా మమ్మీ డాడీ జీన్స్ నాలోకి వస్తాయి, వాళ్ళ పోలికలు, వాళ్ళ మాట్లాడే విధానం, వాళ్ళ మొహమాటం, నాకు కూడా అదే విధంగా మొహమాటం, ఇలాగా జీన్స్ అన్నీ నాలో వచ్చేసాయి మా మమ్మీ డాడీకి ఉన్నట్టు. అలానే దేవుడి జీన్స్ ఏంటి? ప్రేమ, సంతోషం, సమాధానం, మీ అందరికీ తెలుసు కదా. ఇవన్నీ దేవునిలో ఉన్నాయి. మరి ఆయన బిడ్డలంగా ఆయన జీన్స్ మనలో ఉండాలి కదా. మనం బాప్తీసం తీసుకున్నాం కదా, ఆయన బిడ్డలంగా మనకి ఒక మంచి ఆపర్చునిటీ వచ్చేసింది కదా, దాన్ని మనం మంచిగా యూజ్ చేసుకోవాలి. కానీ ఎలా పడితే అలాగా పద్దాక పాపం చేయడానికి లైసెన్స్ కాదు మనకి రక్షణ. మనకి మెర్సీ, గ్రేస్ వస్తుంది. మనం బై మిస్టేక్ పాపం చేసినట్లయితే దాన్ని దేవుడు క్షమిస్తారన్న ధైర్యంతోనే మనం ఉన్నాం. కానీ పాపం చేస్తే దేవుడు క్షమిస్తాడని చెప్పి ఎల్లప్పుడూ పాపం చేస్తూ ఉండకూడదు. ఇతరులకి మనమంటే ఒక ఇన్స్పిరేషన్గా ఉండాలి. మనమంటే ఒక ఓకే వీళ్ళు దేవుని బిడ్డలంటే వీళ్ళు కంప్లీట్లీ డిఫరెంట్, వీళ్ళు ప్రేమ చూపిస్తారు, మంచిగా ఉంటారు అని చెప్పి ఒక మంచి పేరును మనం సంపాదించుకుంటూ ఉండాలి. నేను చెప్పా కదా, ఇటువరకు ఉన్న నా జీవితంలో నేను నాలో అంత మంచి హ్యాబిట్స్ ఏమీ ఉండేవి కాదు. నార్మల్గా అందరూ ఎలా ఉండేవాళ్ళు అలానే ఉండేదాన్ని. ఎంత భక్తిగా ఉన్న ఫ్యామిలీలో పుట్టినా సరే ఒక్కసారి స్కూల్కి వెళ్తే ఫ్రెండ్స్ లాగా కలిసిపోయేదాన్ని. కానీ ఒక్కసారి దేవుడు నన్ను ఆకర్షించిన తర్వాత, నన్ను దేవుడు లాక్కున్న తర్వాత, ఆయన బిడ్డగా నేను మార్చబడిన తర్వాత నాలో నాకు తెలియకుండా నేను చేంజెస్ చూసా. నాకు ద్వేషం రావట్లే ఎవరిని చూసినా, అసలు హేట్రెడ్ అనేది పోయింది కంప్లీట్గా. ప్రేమే వస్తుంది, ప్రేమించాలి అనే ఆ స్వభావం దేవుడు నాకు చెప్పాడు, నేను చెయ్యాలి. సెల్ఫ్ కంట్రోల్ వచ్చింది. ప్రతి మాటని ఇది దేవుడికి ఇష్టమేనా నేను ఇట్లా మాట్లాడితే అని చెప్పి ఒక మంచి క్యారెక్టర్ నాకు తెలియకుండా నాలోకి వచ్చేసింది. మంచి పర్సనాలిటీని నేను సంపాదించుకోగలిగా. ఇటువరకు అసలు మంచి పేరు అంటే ఓకే బ్యూలా క్రిస్టినా అనుకునే వాళ్ళు, కానీ ఇప్పుడు వావ్ బ్యూలా క్రిస్టినా మంచిది, తను చాలా మంచిగా మాట్లాడుతుంది, షీజ్ అ గుడ్ గర్ల్ అని టీచర్స్కి, ఫ్రెండ్స్కి అందరికీ మంచి పేరు వచ్చి కలిగింది. అది నా వల్ల అయితే అస్సలు కాదు, 100% it's Holy Spirit. అది ఆత్మదేవుడు నాలో పనిచేయడం ద్వారా, దేవుడు నన్ను ఆకర్షించుకోవడం ద్వారా నేను మంచిగా మారాను. నా సాక్ష్యం మీ అందరికీ తెలుసు, పదే పదే నేను చెప్తానే ఉంటా. కానీ నా జీవితంలో దేవుడు నాకు అన్నీ చూపించారని చెప్పి నా చిన్న ఒపీనియన్ అనమాట. దేవుడు ప్రతి విషయంలో నన్ను ఎల్లప్పుడూ పాపం నుంచి దూరం చేస్తున్నాడు అనమాట. అది సెల్ఫ్ కంట్రోల్ దేవుడు నాకు ఇచ్చారు కాబట్టి నన్ను పాపం అంటే సినిమా పాటలు కానీ ఇలా ఫ్రెండ్స్తో ఉంటే ఖచ్చితంగా ఇట్లా వచ్చేస్తాయి. కానీ దేవుడు నన్ను you are separate, you are my child, you are my beloved child, నేను నిన్ను ఎంతో ప్రేమించాను, నా బిడ్డవి అని చెప్పి నన్ను సపరేట్ చేసుకున్నారు. నేను ఆయన ఆరాధిస్తున్నప్పుడు అసలు ఎంతో సంతోషంగా ఉంటాను అనమాట. ఆయన ప్రేమ నాలో ఉప్పొంగిపోతూ ఉంటుంది, ఎంతో ఆనందిస్తూ ఉంటా. ఎందుకు ఆనందంగా ఉంటానో తెలీదు, ఎందుకు సమాధానం నాలోకి వచ్చేస్తుందో తెలీదు. నేను చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తా. అది అవిశ్వాసులకి, అసలు క్రిస్టియన్స్గా ఉండి ఓకే లైఫ్లో లీడ్ అవుతున్న వాళ్ళకి తెలియదు, కానీ ఒక రియల్ క్రిస్టియన్కి ఆయనలో ఉన్న ఆనందం తెలుస్తుంది. అయితే ఉంటుంది కదా, నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదు అని ఉంటుంది కదా, అది నేను నిజంగా నా లైఫ్లో ప్రతి క్షణం అనుభవిస్తున్నా. ఆయన సన్నిధి నాలోనే ఉన్నట్టు చాలా హ్యాపీగా ఉంది నా లైఫ్. మీరు కూడా మీలో ఆత్మఫలాలు కానీ లేకపోతే, ఆత్మఫలం లేకపోతే మీరు దేవుడిని అడగండి, దేవా నన్ను కూడా ఆకర్షించుకొని నన్ను మీరు వాడుకోండి, నేనంటే ఒక ఇన్స్పిరేషన్గా ఉండాలి, ఆదర్శంగా ఉండాలి, నేను మీ బిడ్డగా మార్చబడాలి తండ్రి అని చెప్పి మీరు అందరూ ప్రేయర్ చేస్తూ ఉండండి. మీరు ఎప్పుడు దేవుళ్ళలో నుంచి తొలగిపోతున్నట్టు అనిపించినా మీరు ప్రేయర్ చేస్తూ ఉండండి. It's a great weapon అని చెప్తాను. ఎందుకంటే ప్రేయర్ చేయడం ద్వారా నేనైతే అసలు కంప్లీట్గా మారిపోయాను అనమాట. మంచి మంచి విజన్స్తో, మంచి మంచి ఎక్స్పీరియన్స్తో, అసలు ఒక్కొక్కసారి ఎందుకు ఏడుస్తున్నానో కూడా తెలియదు, ఆయన ప్రేమ నాలో నిండిపోతుంది. అలాంటి ప్రేమ, అలాంటి సంతోషం మీరందరూ కూడా అనుభవించాలని నా కోరిక. నా చర్చ్ మేట్స్, నా సంఘస్థులు అని నాకు చాలా లవ్ ఉంటుంది మీ అందరి మీద.
మీరనే కాదు, మన Vision of Jesus Ministries ప్రతి సంఘ సభ్యుల మీద నాకు ఎంతో ప్రేమ ఉంటుంది అనమాట. వాళ్ళు కూడా నాలాగా ప్రతి ఒక్క యూత్ మెంబర్ మా చర్చిలో గొప్ప ఆనందాన్ని అనుభవించాలి. అలాగని లోకంలో కాదు, మనం ఈ లోకంలో ఎంత ఎతికినా, ఏ రిలేషన్లో ఎతికినా, ఎలాంటి ఏ మూలకి వెళ్ళి ఎతికినా మనకి దేవునిలో వచ్చే ఆనందం రాదు, ఆయనలో కలిగే సమాధానం కలగదు, ఆయనలో ఉండే అసలు ఆ సంతోషమే వేరు. ఆయనలోకి వస్తేనే అలాంటి పీస్, అలాంటి జాయ్, అలాంటి హ్యాపీనెస్, అలాంటి మంచి మంచి స్వభావాలు మనలోకి వస్తాయి. అలాగని మనం ఎక్కడ ఈ లోకంలో ఎంత ఎతికినా ఉంటుంది, కానీ కొంచెం సేపే ఉంటుంది. ఏ రిలేషన్లో ఉన్నా అది దేవుడు కలిపితేనే మనము ఆ రిలేషన్షిప్లో పీస్ కలిగి సంతోషంగా ఉండగలం. అలాగని మనం చెడ్డ రిలేషన్షిప్స్ చేస్తూ చెడ్డ వాళ్ళతో ఉంటూ మన దేవుడికి చెడ్డ పేరు తేకూడదు. అలాగా మీరందరూ మీ లైఫ్లో జాగ్రత్తగా కొనసాగండి. దేవుని రాకడ చాలా సమీపంలో ఉంది. మనకి గొప్ప మహిమ కావాలంటే మనం గొప్ప లైఫ్ని లీడ్ చేయాలి. గొప్ప లైఫ్ అంటే ఏంటి? బాగా ధనం ఉంటే అది రాదు. మనము మన జీవితంలో దేవుణ్ణి ఘనపరచాలి. అప్పుడు ధనం లేకపోయినా, అసలు ఏ కోట్లు లేకపోయినా అసలు ఎంత ఆనందం కలుగుతుందో అసలు చెప్పలేము నోటితో. మీరందరూ ఖచ్చితంగా అనుభవించాలి. మీరందరూ దానికోసం ప్రార్థన చేయండి, మీకు గొప్ప సంతోషం కలుగుతుంది అన్నమాట. ఈ చిన్ని మాటలు దేవుడు దీవించును గాక.